తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారం చేజిక్కించుకోవటంలో ఐ.టి.డి.పి విభాగం పనితీరు ప్రశంసనీయమని తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చామర్తి జగన్మోహన్ రాజు ఐ.టి.డి.పి భాగంలో సమర్థవంతంగా పనిచేసిన వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసా పత్రాలను ప్రకటించగా వాటిని స్వయంగా వారికి చామర్తి జగన్మోహన్ రాజు అందించారు. సందర్భంగా జగన్మోహన్ రాజు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఏ విభాగంలోనైనా సమర్థవంతంగా పనిచేసిన వారికి తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందన్నారు. ముఖ్యంగా టీడీపీని అధికారంలోకి తీసుకురావటానికి ఐ.టి.డి.పి విభాగం క్రియాశీలక పాత్ర పోషించిందన్నారు. అంతకుముందు చామర్తి జగన్మోహన్ రాజు గారికి పుష్పగుచ్చమిచ్చి శాలువాతో ఘనంగా సత్కరించిన ఐ.టి.డి.పి సభ్యులు. సందర్భంగా ప్రశంసా పత్రాలు అందుకున్న సూర్యప్రకాష్, గడికోట చంగల్రాయుడు, సందీప్ చౌదరి, దినేష్ చౌదరి, కటారి శివభారత్ గారు మాట్లాడుతూ నిరంతరం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి మన టీడీపీ యాప్ ద్వారా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామన్నారు. తమ శ్రమకు లభించిన ప్రతిఫలమే ఈ ప్రశంసా పత్రం అన్నారు. భవిష్యత్తులో మరింత కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేస్తామని వారు స్పష్టం చేశారు.